Hi welcome back. ఈ వీడియోలో ఏంటంటే AP & TS అంటే ఏ సెట్ అనేది Easy గా ఉంటుంది అంటే set A, set B, set C లేదంటే సెట్ 1, సెట్ 2, సెట్ 3 అలాగైతే ఉంటాయి కదా. సో ఈ యొక్క సెట్స్లో ఏ సెట్ అనేది Easy గా ఉంటుంది, దీనికి సంబంధించి వీడియోలో అయితే డిస్కస్ అనేది చేసుకుందాం. సో మీరు ఎగ్జామ్ అనేది రాస్తుంటే ఈ వీడియో అనేది మీకోసమే. సో ఈ యొక్క వీడియోలో అయితే క్లియర్గా డీటెయిల్గా డిస్కస్ అనేది చేసుకుందాం. ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఇలాంటి న్యూస్ అనేది తీసుకొస్తాను. అలాగే మీ ఎగ్జామ్కి సంబంధించి ఇంపార్టెంట్ క్వశ్చన్స్, మోడల్ పేపర్స్ ప్రతి ఒక్కటి మన ఛానల్లో ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. సో ఫాస్ట్గా సబ్స్క్రైబ్ అనేది చేసి ఈ వీడియోకి ఒక 100 లైక్స్ టార్గెట్ ఇస్తున్నాను, ఫాస్ట్గా లైక్ అనేది చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే సో ఏ సెట్ అనేది Easy గా ఉంటుంది, దీనికి సంబంధించి మాట్లాడుకున్న ముందు ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్ అనేది ఎలా ప్రిపేర్ చేస్తారు, దీనికి సంబంధించి మాట్లాడుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ఒక పేపర్ ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్ అనేది ప్రిపేర్ చేయకముందు ఒక 4 మెంబర్స్ అయితే సెలెక్ట్ చేసుకుంటారు అనమాట. లైక్ అంటే ఫుల్ ఎక్స్పీరియన్స్ తో ఒక టీచర్స్ అయితే సెలెక్ట్ చేసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. అలా టీచర్స్ ని సెలెక్ట్ చేసుకొని వాళ్ళ దగ్గర అయితే క్వశ్చన్ పేపర్ అనేది ప్రిపేర్ చేయడం అయితే జరుగుతుంది. సో అలా ప్రిపేర్ చేయించాక అంటే వాళ్ళకేం తెలియదు, అంటే మేము సెట్ ఏ ప్రిపేర్ చేస్తున్నామా, సెట్ బి ప్రిపేర్ చేస్తున్నామా, సెట్ సి ప్రిపేర్ చేస్తున్నామా అన్నది వాళ్ళకైతే తెలియదు. లేదంటే సెట్ 1, సెట్ 2, సెట్ 3 ఏ పేపర్ ప్రిపేర్ చేస్తున్నాం అనేది కూడా తెలియదు అనమాట. బట్ ఎగ్జామ్ పేపర్ ప్రిపేర్ చేసేటప్పుడు కొన్ని నిబంధనలు అయితే ఉంటాయి. లైక్ అంటే ఎవరైనా కానీ యావరేజ్ స్టూడెంట్ జస్ట్ పాస్ అనేది అవ్వాలి. సో అలాగైతే అంత Easy గా క్వశ్చన్ పేపర్ అనేది ఉండాలి అనే లెక్క అయితే ప్రిపేర్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో సెట్ ఏ అన్నది చాలా ఈజీ, సెట్ బి అన్నది చాలా టఫ్, ఇంకా సెట్ సి అయితే ఇంకా అసలు మనం ఏం రాయలేము అన్నది మాత్రం అయితే అసలు కాదనమాట. సో యాక్చువల్లీ ఎవరైతే క్వశ్చన్ పేపర్ ప్రిపేర్ చేస్తారో వాళ్ళకే తెలీదు. సో ప్రతి ఒక్క క్వశ్చన్ పేపరు మీకైతే Easy గానే ఉంటుంది, ఇదైతే కొద్ది దృష్టిలో ఉంచుకోండి. సో that's why మీరైతే ఏది కూడా లైక్ అంటే ఈ యొక్క క్వశ్చన్ పేపర్ అంటే సెట్ బి వచ్చింది సో చాలా టఫ్గా ఉంటుంది, లేదంటే సెట్ సి వచ్చింది చాలా టఫ్, చాలా అంటే చాలా చాలా టఫ్గా ఉంటుంది, నేనేం అటెండ్ కూడా చేయలేను అనేసి ఏమన్నా భయపడ్డారు అనుకోండి, నిజంగానే అక్కడ అటెండ్ అనేది చేయరు. లేదంటే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి దృష్టిలో ఉంచుకోండి గాయస్, మీరైతే కంపల్సరీగా ఎవరైతే జస్ట్ పాస్ అవ్వాలనుకున్నారో వాళ్ళైతే కంపల్సరీగా పాస్ అయిపోతారు. సో మీరు బేసిక్స్ అంటే లాస్ట్ ఇయర్ క్వశ్చన్ పేపర్ చూసుకున్నా కూడా మాక్సిమం మీరైతే పాస్ అయిపోతారు. సో అలాగే క్వశ్చన్ పేపర్ కూడా ప్రిపేర్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. అరే ఏంట్రా బాయ్ క్వశ్చన్ పేపర్ ప్రిపేర్కి సంబంధించి మాట్లాడుతున్నావు అంటే ఏ సెట్ Easy గా ఉంటుంది అనే దానికి సంబంధించి మాట్లాడుకున్నావు అంటే యాక్చువల్లీ ఏంటంటే క్వశ్చన్ పేపర్ అనేది ప్రిపేర్ చేస్తారు కదా, సో వాళ్ళకే తెలియదు అనమాట ఏ సెట్ అనేది Easy గా ఉంటుంది లేదంటే ఏ సెట్ అనేది దీనిగా ఉంటుంది అన్నది. సో వాళ్ళైతే నార్మల్గా ప్రిపేర్ చేస్తారు. సో ప్రిపేర్ చేశాక నార్మల్గా అయితే set A, set B, set C and ఇంకోటి అంటే టోటల్ 4 పేపర్స్ అయితే తీయడం అయితే జరుగుతుంది అనమాట. అయితే 4 పేపర్స్లోను 3 క్వశ్చన్ పేపర్స్ అయితే మనకు బయటకు అయితే రావడం జరుగుతుంది. లైక్ అంటే ఈ యొక్క 4లో నుంచి 3 అయితే ఫైనల్ అవుతాయి. సో ఇక 3 నుంచి ఫైనల్గా ఒక క్వశ్చన్ పేపర్ అయితే నువ్వు ఎగ్జామ్ అనేది రాస్తావు. If in case ఇంకొక క్వశ్చన్ పేపర్ అనేది ఉంది కదా, ఆ సెట్ ఎందుకు అంటే if in case question paper ఏమైనా లీక్ అయింది అనుకోండి, ఇది ఏదైతే ఎగస్ట్రా క్వశ్చన్ పేపర్ ఉందో అదైతే ఇమీడియట్లీ అదైతే పబ్లిష్ చేసి ఎవరైతే ప్రిన్సిపల్ లాగిన్స్ ఉంటాయో సో వాళ్ళకైతే అది షేర్ చేసి అక్కడే ప్రింట్అవుట్ అనేది తీపిచ్చి అప్పుడు ఎగ్జామ్ అనేది రాపించడం అయితే జరుగుతుంది అనమాట. ఇది యాక్చువల్లీ టోటల్ ప్రాసెస్ అయితే ఇలాగైతే జరగడం అయితే జరుగుతుంది. సో మీరైతే ఇంకా ఏ సెట్ Easy గా ఉంటుంది, ఏ సెట్ కష్టంగా ఉంటుంది, నార్మల్గా చాలా మంది అంటుంటారు కదా సెట్ ఏ అంటే చాలా ఈజీ, సెట్ బి అన్నది అంటే మరీ అంత ఈజీ ఉండదు, సో కొద్దిగా టఫ్గా ఉంటుంది, అండ్ సెట్ బి అయితే చాలా టఫ్ అంటే టఫ్కే టఫ్ టఫ్ చాలా టఫ్గా ఉంటుంది అంటారు కదా. సో అదైతే అపోహ, అలాగైతే ఉండదు. సో మీకైతే ఈ ప్రతి ఒక్క సెట్ మీరు మంచిగా రాసేదానికి అంటే మంచిగా మార్క్స్ అనేది స్కోర్ చేయడానికి మీకైతే వాళ్ళు ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. ఎవరైతే అవుట్ ఆఫ్ మార్క్స్ స్కోర్ చేయాలి అనేసి ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళైతే కొద్దిగా ఎక్కువ ఎఫర్ట్స్ పెడితే సరిపోద్ది. అంతేగాని అంటే ఇంకా మీకు అక్కడ ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళాక మీకు ఏమన్నా ఇన్ కేస్ వేరే అంటే సి అంటే సెట్ సి లేదంటే సెట్ 3 అనేది వచ్చి సో చాలా టఫ్గా ఉంటుంది ఏంటి అనేది మీరు ఏమన్నా తలకాయ గీరుకున్నట్లయితే అది మనం ఏం చేయలేము. బట్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరైతే దృష్టిలో ఉంచుకోండి, ప్రతి ఒక్కటి Easy గానే ఉంటుంది. సో if in case మీరు అంటే ఇప్పుడు ఏ సెట్ అన్నా రాని, సెట్ సిలో కానీ సెట్ బిలో కానీ ఏ సెట్లో కానీ సో అక్కడ Easy గా క్వశ్చన్స్ అనేది ఉన్నాయా లేదా అదైతే కొద్దిగా చూసి సో తర్వాత మీరు ఎగ్జామ్ రాసాక కావాల్సింటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. If in case ఏమన్నా C అనేది చాలా టఫ్గా వచ్చింది అనుకోండి, సో నా ఛానల్ అయితే అన్సబ్స్క్రైబ్ చేసుకోండి.
Z.
ఓకే, సో కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి. అంతేగాని సో చాలా మంది అలాగైతే అపోహపడుతున్నారు. సో నేనైతే చెప్తున్నాను కదా, సో మీకైతే ప్రతి ఒక్క క్వశ్చన్ పేపర్ Easy గానే ఉంటుంది. మీరైతే మంచి ఎగ్జామ్ అనేది రాయండి. మీకు సంబంధించి అంటే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అండ్ ప్రతి ఒక్కటి model papers and question paper ప్రతి ఒక్కటి నేనైతే సెండ్ చేయడం అనేది జరుగుతుంది. టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, లేదంటే మీకు ఇంకా కావాలంటే వాట్సాప్లో అయితే మెసేజ్ చేయండి, మీకైతే సెండ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఓకేనా, thank you so much watching. Have great day. Signing off from jeevan education. ఈ వీడియోలో అయితే నేను మీకు క్లియర్గా చెప్పాను అనుకుంటున్నాను. సో ప్రతి ఒక్క సబ్జెక్ట్కి వాళ్ళైతే టోటల్ 5 మెంబర్స్ అయితే ఉంటారు. 5 మెంబర్స్ అయితే అంటే క్వశ్చన్ పేపర్ అనేది ప్రిపేర్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. ఈ యొక్క 5 మెంబర్స్ ఏదైతే క్వశ్చన్ పేపర్ ఇచ్చారో ఆ యొక్క 5 పేపర్స్ తీసుకొని సో ఫైనల్గా 4 క్వశ్చన్ పేపర్స్ అయితే ఫైనల్ చేయడం అనేది జరుగుతుంది. ఫైనల్ 4 క్వశ్చన్స్ ఫైనల్ చేశాక సో లాస్ట్గా 4 క్వశ్చన్స్లో 3 క్వశ్చన్స్ పేపర్ అన్నది వాళ్ళైతే ఫైనల్ చేయడం అనేది జరుగుతుంది. ఆ యొక్క 3 పేపర్లోనూ ఒక్కటైతే ఫైనల్ చేసి మీరు ఎగ్జామ్ అనేది రాస్తారు. సో ఇన్ కేస్ ఈ పేపర్స్ ఏమైనా లీక్ అయ్యాయి అనుకోండి, అప్పుడైతే ఎగస్ట్రా క్వశ్చన్ పేపర్ ఉంది కదా దాన్ని అయితే పబ్లిష్ చేయడం అనేది జరుగుతుంది. ఇది నార్మల్గా జరిగే ప్రాసెస్ అనమాట. సో దీనికి సంబంధించి ఏ చిన్న డౌట్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కావాలంటే టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి. వీడియో అయితే అంతే. Thank you so much watching. Have a great day. Signing off from jeevan education. A question paper కూడా Easy గా ఉండదు, ఏ క్వశ్చన్ పేపర్ కూడా మరీ అంత కష్టంగా ఉండదు. ఓకేనా? సో ఇదైతే దృష్టిలో ఉంచుకొని ఎగ్జామ్ అనేది రాసారనేసి అనుకుంటూ all the best your exams guys. Thank you and Jai Hind. Have a great day.